నవరత్నాల పేరుతో మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదని NFIW Eluru జిల్లా మహిళా కార్యదర్శి యామిని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య NFIW ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో వైన్ షాప్ వద్ద మహిళలు ధర్నా చేశారు.
అనంతరం పట్టణంలోని ప్రధాన రహదారుల మీదుగా మద్యపాన నిషేధం కోరుతూ ర్యాలీ నిర్వహించారు. తర్వాత జంగారెడ్డిగూడెం SEB station దగ్గరకు చేరుకుని అధికారులకు వినతిపత్రం అందించారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతుందని, అంతేకాక గత ప్రభుత్వంలో ఉన్న మద్యం షాపుల కన్నా అధికంగా మద్యం షాపుల్ని పెంచారని, 2024 కల్లా ప్రస్తుత ప్రభుత్వం సంపూర్ణ మద్యపాన నిషేధం చేయాలని, అలా చేయని పక్షంలో మహిళలంతా కలిసి ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మద్యపాన నిషేధం చేసే వరకు పోరాడతామని యామిని తెలిపారు.
మన్నవ యామిని, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి. నవరత్నాల పేరుతో మద్యపాన నిషేధం చేస్తామని మహిళలు ఓట్లు కొల్లగొట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికైన జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేశాడా అని NFIWగా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే జంగారెడ్డిగూడెం మండలంలో కల్తీ సారా పేరుతో 2022లో 30 మంది చావులు జగన్మోహన్ రెడ్డి కంట కనిపించలేదా? ఆ కుటుంబాలు రోడ్లు పడినప్పటికీ కూడా వాటికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం కూడా చేయకుండా మద్యపాన నిషేధాన్ని ఇంకా కూడా అమలు చేస్తూనే ఉన్నారు. 2024 ఎన్నికలు అమల్లోకి వస్తున్నప్పటికీ కూడా మద్యపాన నిషేధం అనేది చేయకుండా అంచెలంచెలుగా తగ్గిస్తామని చెప్పి అంచెలంచెలుగా పెంచుకుంటూ సొంత బ్రాండులని, పాత బ్రాండులను మాఫీ చేసి సొంత బ్రాండులను జగనన్న బ్రాండ్లుగా చెప్పుకుంటూ మద్యపాన నిషేధాన్ని ఇంకా పెంచుకుంటూ పోతుంది ఈ ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చే హామీలు ఎటువంటి హామీలు ప్రభుత్వం ఇవ్వాలి? మద్యపాన నిషేధం పెంచేది ఒక హామీయా? మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి అవన్నీ చేయకుండా ప్రజలకు ఆర్థిక వనరులు ఏర్పాటు చేయకుండా మద్యపానం మీద వచ్చినటువంటి ఆర్థికాన్ని ప్రజలకి ఉచిత పథకాల పేర్లతో ఇస్తూ ప్రజలను మరింత మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉంటారు. ఖచ్చితంగా మద్యపాన నిషేధం జరిగే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య పోరాడుతూనే ఉంటుంది. ఈ ఉద్యమం ఇక్కడతోనే ఆగదు. కంటిన్యూగా మద్యపాన నిషేధం ఈ 2024లో ఎన్నికల్లో అమలు జరిగే వరకు కూడా మేము ధర్నా రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలను చేస్తూనే ఉంటామని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య డిమాండ్ చేస్తుంది.